తెలంగాణలో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఖమ్మం నగరంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి పాల్గొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఎందుకు ఓటు వేయాలనే విషయాన్ని పార్టీ కార్యకర్తలకు వివరించారు.
తొలుతగా పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు. ఖమ్మం జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల పర్యవేక్షకులుగా ప్రభారీగా రాష్ట్ర పార్టీ నియమించిన తర్వాత మొదటిసారి ఈరోజు ఖమ్మంకు రావడం జరిగింది. మీ అందరి ద్వారా ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓట్లేయాలి, భారతీయ జనతా పార్టీ యొక్క ఆవశ్యకత ఈ రాష్ట్రంలో ఎంతవరకు ఉంది, ఎందుకు ఉంది, ఎందుకు ఉండకూడదు అనేటువంటి విషయాలను సవివరంగా 20 జెడ్పీటీసీలు, 288 ఎంపీటీసీలు, 5 నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి ప్రతి బూత్లో సంపర్క కార్యక్రమాన్ని ఈరోజు నుండి ప్రారంభించబోతున్నాం. జిల్లా అధ్యక్షులు కోటేశ్వరరావు గారి అధ్యక్షతన ఎన్నికల పర్యవేక్షకులుగా నాతో పాటు స్థానికంగా పనిచేస్తున్న రమేష్ గారు, అదేవిధంగా సత్యనారాయణ గారు, వాసుదేవరావు గారు, పుల్లారావు గారు, రవి గారు, నంబు రామ్మోహన్ గారు, విజయరాజు గారు, రామలింగేశ్వరరావు గారు, అజయ్ యాదవ్ గారు, నరసింహారావు గారు, గడల నరేష్ గారు, ముఖ్యులందరూ కూడా ఈనాడు ఈ యొక్క పాత్రికేయ సమావేశంలో ఉన్నారు. ఖమ్మంతో నాకున్న అవినాభావ సంబంధం, విడలేని బంధం. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘంగా 30 సంవత్సరాలు ఆర్గనైజేషన్లో నేను పనిచేసినప్పుడు ఎక్కువ సంవత్సరాలు ఖమ్మం జిల్లాకు నేను ఇన్ఛార్జిగా ఉన్నాను. బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్సీ ఎన్నికలలో రేవంత్ రెడ్డి గారు మొదటిసారి పోటీ చేసినప్పుడు కూడా నేనే ఇన్ఛార్జిగా ఉన్నాను. కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ప్రత్యేకంగా ఆ రోజు కూడా నేను పనిచేయడం జరిగింది. ఖమ్మం జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. మార్పుకు ప్రతిరూపం ఖమ్మం జిల్లా. చైతన్యవంతమైనటువంటి ప్రజలు ఉన్నటువంటి జిల్లా ఖమ్మం జిల్లా. మంచిని ఆదరిస్తారు, చెడును ప్రారదోలేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి జిల్లా ఖమ్మం జిల్లా.
ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కాంగ్రెస్ను పారదోలి తెలుగుదేశానికి పట్టం కట్టిన జిల్లా కూడా మార్పు కోరిన మొదటి జిల్లా ఖమ్మం జిల్లానే. ఆ తర్వాత తిరిగి మార్పు కోరి బీఆర్ఎస్ పార్టీని ప్రత్యక్షంగా కలవకపోయినా పరోక్షంగా మళ్ళీ కొంత అవకాశం ఇచ్చిన జిల్లా ఖమ్మం జిల్లానే. తిరిగి 10 సంవత్సరాల పాలన చూసిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి కూడా అవకాశం ఇచ్చిన జిల్లా ఖమ్మం జిల్లానే. ఇప్పుడు ఖమ్మం జిల్లా ప్రజలందరూ కూడా అందరినీ మేము చూసాం, అందరి పరిపాలన మాకు అవగాహన ఉంది. ఒక్కసారి భారతీయ జనతా పార్టీ కూడా అవకాశం ఇవ్వాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచ దేశాలు గర్వించే విధంగా పాలన జరుగుతుంది దేశంలో. అలాంటి పార్టీకి ఈ రాష్ట్రంలో ఒకసారి అవకాశం ఎందుకు ఇవ్వకూడదు? వారిని వీరిని అందరూ చూశాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ తగాదాల్లో మునిగిపోయింది. అది ఆర్థిక లావాదేవీలా లేకపోతే అధికార లావాదేవీలా తెలియదు. వాళ్ళు ఆ సంక్షోభంలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగానైనా అధికారం రావాలి అనే ఉద్దేశంతో అలిముగాని హామీలు ఇచ్చి వాళ్ళు కూడా ఆర్థిక సంక్షోభంలో ఉండి పరిపాలన వదిలి ఒక్కొక్క రోజు గడిస్తే ఒక యుగం గడిచినట్టుగా భావిస్తూ వాళ్ళు కూడా పాలన కొనసాగిస్తూ ఉన్నారు. నెలకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేని పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు మినహాయిస్తే ఇవాళ ఖమ్మం జిల్లా చుట్టూ జరుగుతున్నటువంటి నేషనల్ హైవేస్ కావచ్చు, హైవేస్ కావచ్చు, జరుగుతున్న ఏ అభివృద్ధి అయినా అది కేంద్రం ద్వారా జరుగుతున్న అభివృద్ధి తప్ప రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎలాంటి అభివృద్ధి జరగడం లేదు. జరగకపోవడానికి కారణం ఆర్థిక వనరులు లేకపోవడం, ఆర్థిక వనరులు సమకూర్చుకోకపోవడం, పరిపాలన సవ్యంగా కొనసాగించకపోవడం, వాళ్ళలో సఖ్యత లేకపోవడం, ఉన్నటువంటి మంత్రులందరి మధ్యన సఖ్యత లేకపోవడం, ఇవన్నీ ప్రధాన కారణాలు. అందుకనే ఇవాళ ఉన్న బ్రాండ్ షాపులు చాలవని గ్రామానికి ఒక బ్రాండ్ షాప్ పెడతామని చెప్పి అలాంటి నిర్ణయాలు తీసుకొని ముందుకు పోయే పరిస్థితిలో ఇవాళ మనం చూస్తూ ఉన్నాం.
నేను ఒకటే చెప్తా ఉన్నాను, రానున్నటువంటి శాసనసభ ఎన్నికలకు ప్రజలు స్పష్టమైన వైఖరితో, స్పష్టమైన నిర్ణయంతో ఉన్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసినా ఉపయోగం లేదు. వాళ్ళ స్కాములు, స్కీములు, వాళ్ళు కట్టిన ప్రాజెక్టులు లొసుకులు ప్రతిరోజు పేపర్లో చూస్తూనే ఉన్నాం. ఇంకా అలాంటి వాళ్ళ చేతులు మళ్ళీ పెడితే ఈ రాష్ట్రం అధోగతి అవుతుంది కనుక ఇచ్చిన అవకాశమే ఎక్కువ అని చెప్పి వాళ్ళను వాళ్ళ మనుషుల నుంచి వెళ్ళి దూరం పెట్టారు. ఏదో జరిగిపోతుందని చెప్పి వాళ్ళ మీద కోపంతో కాంగ్రెస్ అవకాశం ఇస్తే ఈ పరిపాలన కూడా అంతకంటే గొప్పగా ఏం కనపడట్లేదు. దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఆదరణ కోల్పోతూ ఉంది. మరి దేశవ్యాప్తంగా ఆదరణ పొందుతూ మూడోసారి కేంద్రంలో అధికారంలోకి రాగలిగేటువంటి పరిస్థితుల్లో వచ్చిన పరిస్థితులలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇద్దామని సంకల్పంలో ప్రజలున్నారు కనుక నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మార్పు అనేది ఖమ్మం నుండే మొదలు కావాలి. ఈ స్థానిక సంస్థ ఎన్నికలతోటే మొదలు కావాలి. యువకులకు నేను పిలుపునిస్తూ ఉన్నాను, బడుగు బలహీన వర్గాలకు, మహిళా సోదరిమణులందరికీ కూడా మార్పులో మీరు భాగస్వాములు కాండి. స్థానిక సంస్థల పరిపాలన అంతా కూడా కేంద్ర నిధుల ద్వారానే జరుగుతూ ఉన్నాయి. మీరు సర్పంచులుగా గెలవండి, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీగా గెలవండి, పార్టీకి పునాదులు వేయండి. శాసనసభ ఎన్నికలలో ఆ పునాదులపైన ఖమ్మం జిల్లా నుండే మార్పును చూద్దాం. 5కి 5 నియోజకవర్గాలు కాషాయ జెండాను ఎగరేద్దాం. తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ ఖమ్మం జిల్లానే ప్రధాన భూమిక పోషించనే విధంగా మన యొక్క తీర్పును ఇద్దామని చెప్పి, ఇవ్వాలని చెప్పి మీ అందరి ఆత్మీయులుగా గతంలో తెలుగుదేశం పార్టీ అభిమానులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. దయచేసి అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరండి. స్థానిక సంస్థల్లో మీ బలం ఉన్న దగ్గర ఆ స్థానికంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కలవండి. మీ ఆకాంక్షని, మీ అభిరుచిని చెప్పి మీరందరూ కూడా ప్రజాసేవలో అంకితం కావాలి, ప్రజాసేవలో మీరు నిమగ్నం కావాలని చెప్పి వారందరూ కూడా పిలుపునిస్తూ ఉన్నాను. నాకు పూర్తి విశ్వాసం ఉంది.